అంటే ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఇదే ఉంది నిరంతరం పాలిటిక్స్ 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 అయినా స్ట్రెస్ బస్టర్ ఏదో ఒకటి ఉండాలి కదా ఏదో ఒక రిలాక్సేషన్ ఉండాలి కదా అవి కూడా లేకపోతే కొత్త కూడా రావాలి కదా ఎక్కడ ఎక్కడి నుంచి వస్తే అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఏంటి మీకు స్ట్రెస్ బస్టర్ ఏంటి ఏ ఏ రకంగా రిలీవ్ అవుతారు వర్క్ స్ట్రెస్ నుంచి స్ట్రెస్ అనేది పెద్ద తీసుకునే రకం కూడా కాదు గాదర దేవుని దేవంలో ఏదైనా కూడా ఇక్కడికి వస్తా ప్రేయర్ బాగా చేస్తాను దేవుని తీర్చిపెడతాను తర్వాత జరిగే జరుగుతుంది నువ్వు నేను చేయగలిగింది ఒక స్థాయి దాకా చేయగలిగింది చేస్తాను తర్వాత జరగాల్సి జరుగుతుంది ఓకే మీరు ఎప్పుడు ఫోన్లో మాట్లాడుతుంటారు అసలు ఫోన్ ఇప్పుడు యూజ్ చేసినా మీరు మీరు క్యాంపెయిన్లో ఏదో లైట్ చూపించమని ఫోన్ పట్టుకోవడం తప్ప మీరు మీ చేతిలో ఫోన్ కానీ ఫోన్ మాట్లాడుతున్న విజువల్ గత పది పన్నెండు సంవత్సరాలు మీరు యాక్టివ్ కాలిటీలో వచ్చిన దగ్గర నుంచి ఎవరు చూసుంటారు ఫోన్ వాడతారా చాలా చాలామంది తెలుసుకోవాలనుకుంటున్నారు అదే ఫోన్ లేదు ఫోన్ లేదు నెంబర్ కూడా లేదా నా నెంబర్ నాకే తిరిగి అసలు నా నెంబరే లేదు ఫస్ట్ ఆఫ్ నాకు నెంబరే లేదు ఫోన్ లేదు ఎవరైనా ఏదైనా ఉంటే ఏదైనా ఆఫీస్లో ఉంటే ఆఫీస్ వాళ్ళు కనెక్ట్ చేస్తారు ఇంట్లో ఉంటే ఇంట్లో వాళ్ళు కనెక్ట్ చేస్తారు ఏదైనా మీ ఇంట్లో వాళ్ళకి అవసరం అయితే ఎవరికి ఫోన్ చేయాలి నేనైతే నాకెట్ట పీలు గీయలందరూ పక్కనే ఉంటాను ఇంత